మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వచ్చిన మల్టీ లెవెల్ కంపెనీ ఇక్కడ డ్రిడ్జింగ్ అని ఏదో దాన్ని ఆ పని చేస్తున్నారు. అక్కడికి పోయి మేము పని కావాలంటే ఇది మాకు సంబంధం లేదు, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి పోండి, ఎంఆర్ఓ దగ్గరికి పోండి, గవర్నమెంట్ అడగండి అనే మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఏమైతుంది, వీళ్ళు 7 మీటర్లని రూల్ ప్రకారం 7 మీటర్లు అంటారు, అది 10-15 మీటర్ల వరకు 30 మీటర్ల వరకు తీస్తారు. తీయడం వల్ల ఏమవుతుందంటే ఊర్లో ఉన్న బావులలో నీటి ఎద్దడి సమస్య ఏర్పడుతుంది. ఎమ్మెల్యే గారికి కలవడానికి 2 సార్లు పోయినాం మేము. 2 సార్లు పోతే సార్కి ఒకసారి జ్వరం వచ్చిందన్నారు, ఒకసారి ఇంకో వేరే మీటింగ్లో ఉన్నారన్నారు. 200 కుటుంబాలు ఒక బ్యాచ్కి 5 చొప్పున మేము పనిచేసేవాళ్ళం.
ఇప్పుడు మేమేంది అంటే అందులో ఇంత ఉష్కే పబ్లిక్ ఏది రోడ్డు పొంటి పోకుండా పబ్లిక్లో పడకుండా పట్టి కట్టి దాన్ని నేర్పి దానికి ఒక పట్టి కట్టి దానికి డబ్బులు తీసుకునేటోళ్ళం మేము ఇదివరకు.
అది పోలీసులకు ఫోన్ చేస్తామంటారు, సిఐకి ఫోన్ చేస్తామంటారు. మాకు సమస్యకు పరిష్కారం చెప్పమంటే చెప్తలేరు. దీనికి మాత్రం వాళ్ళు ముందుకు పోతారంట.
200 250 కుటుంబాలు అనేది మా పరిష్కారం కాంది. ఒక్క లారీ కూడా డాంబర్ రోడ్ ఎక్కనీయం.
సంపాదన అంతది, అది ఇప్పుడు విలేజ్దే సంపద అంతా పోతుంది. దానిలోకి మేము షేర్ అడుగుతలేం కదా, మేము పని చేసి 10 రూపాయలు అడుగుతున్నాం. ఆ పని కోసానికి మేము మాట్లాడుతుంటే మా మీద దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళే.
ప్రస్తుతం మనం తిమ్మాపూర్ మండలంలోని కొత్తపల్లి గ్రామ సమీపంలో గల ఇసుక క్వారీ వద్దనైతే ఉన్నాము. కొన్ని ఏళ్లుగా కూడా మేము ఇక్కడ లారీలపై పట్టాలు కట్టుకొని కట్టి ఉపాధిని అయితే పొందుతున్నాం. ఇప్పుడు ఒక మల్టీ లెవెల్ కంపెనీ వచ్చి మా ఉపాధిని మొత్తం కూడా కొల్లగొడుతుంది, మాకు ఉపాధి లేకుండా చేస్తున్నారంటూ కూడా ఇక్కడ గ్రామస్తులు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. దాదాపు కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము మా గ్రామస్తులమంతా కూడా ఒక 3-4 నెలల పాటు ఇదే ఉపాధి పొందుతూ కూడా ఒక జీవనాన్ని కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఉపాధి లేదంటే మేము ఎక్కడికి వెళ్ళాలంటూ కూడా వాళ్ళు ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులు అయితే ఉన్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది, ఏమంటున్నారు కంపెనీ వాళ్ళు?
అయితే మేము ఇంతకుముందు గత 5 ఏళ్లలో మా ఊర్లో ఇలాంటి ఇసుక క్వారీ ఉన్నప్పుడు ఈ ఇసుక క్వారీలనే ఇసుక నేర్పి పరదా కట్టడం లారీ పైన ఆ పని చేస్తూ, ఎందుకంటే మా ఊర్లో ఈ ఇసుక క్వారీలు చేయబట్టి నీటి ఎద్దడి కారణంగా ఉపాధి లేక ఈ పని చేసుకోవడం గ్రామస్తులందరం కలిసి దీనికి ఇక్కడైతే ఏదైతే చేసినామో అదే పనిని ఇప్పుడు వచ్చిన మల్టీ లెవెల్ కంపెనీ ఇక్కడ డ్రిడ్జింగ్ అని ఏదో పేర్లు కూడా పూర్తిగా తెలియదు, దాన్ని ఆ పని చేస్తున్నారు. అక్కడికి పోయి మేము పని కావాలంటే ఇది మాకు సంబంధం లేదు, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి పోండి, ఎంఆర్ఓ దగ్గరికి పోండి, గవర్నమెంట్ అడగండి అనే మాటలు మాట్లాడుతున్నారు తప్ప మరి గ్రామస్తులంతా ఐక్యతగా ఇంతగానం ఎందుకు వచ్చారు, మీరు ఇంతకుముందు చేసిన పనే కదా ఇద్దామనే ఆలోచన వాళ్ళ దగ్గర లేదు. దాని గురించి మేము అంత యూనిటీగా ఇప్పుడు వచ్చి ఆందోళన చేస్తున్నాం.
అంటే ఏమంటున్నారు వాళ్ళు? అంటే ఒక కంపెనీ వాళ్ళ ప్రతినిధులను అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మేము పని కోల్పోతామంటే?
వాళ్ళు ఏమంటారు, మేము కంపెనీ మీ కంపెనీ ద్వారా ఇప్పుడు మేనేజ్మెంట్ ఎవరు ఉన్నారో మేము మాట్లాడతామంటే మా మేనేజ్మెంట్ ఇక్కడ లేదు, మాది హైదరాబాదు లేదంటే గుజరాత్, మేము ఇక్కడ ఖాళీ వర్కర్స్, మాకేం తెలియదు. మీరు ఏం మాట్లాడినా ఎంఆర్ఓ గారితో మాట్లాడండి, లేదంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడండి, లేకపోతే హైదరాబాద్ టీఎస్ఎండిసి చైర్మన్ ఎవరు ఉన్నారు ఆయన దగ్గరికి పోయి మాట్లాడండి, అలాంటివి చెప్తున్నారు మాకు.
అంటే ఇప్పుడు మీరు అప్పుడు మామూలుగా జేసీబీలతో వాటితో తీసేది, అప్పుడు ఎంతో కొంత అదే, కానీ ఇప్పుడు మొత్తం మిషన్లతో తీస్తున్నారు కదా, ఎట్లా ఉంది పంటల పరిస్థితి కానీ నీళ్ళ పరిస్థితి కానీ ఎట్లా ఉంది గ్రామంలో?
ఇప్పుడు దానివల్ల వాళ్ళు ఇంతకుముందు ఈ ఇక్కడ జేసీబీలతోటి చిన్న చిన్న మిషన్లతో తీసినప్పుడు ఏంటంటే 5 మీటర్లు 4 మీటర్లు ఆ లోతున తీసినప్పుడు మాకు కూడా వాటర్ ఎఫెక్ట్ ఏం కాలేదు ఊళ్ళే. ఇప్పుడు ఏమైతుంది, వీళ్ళు 7 మీటర్లని రూల్ ప్రకారం 7 మీటర్లు అంటారు, అది 10-15 మీటర్ల వరకు 30 మీటర్ల వరకు తీస్తారు. తీయడం వల్ల ఏమవుతుందంటే ఊర్లో ఉన్న బావులల్లో నీటి ఎద్దడి సమస్య ఏర్పడుతుంది. దాంతో ఇంతకుముందు ఎకరం 2 ఎకరాలు ఉన్న మా చిన్న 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 రైతులు ఉన్నా కాబట్టి ఈ రైతులు ఆ పని చేసుకుంటే కూడా ఈ నీటి ఎద్దడి కారణంగా ఇప్పుడు పంట పంటలు అందరం ఖాళీగా ఉండి ఈ పని కోసం రోడ్డు మీద కష్టపడి అవుతుంది.
చిన్న సన్నకారు రైతులు, చిన్న సన్నకారు రైతులు.
దాని గురించి మేము వచ్చి మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, మా మేనేజ్మెంట్ గుజరాత్లో అంటారు, లేదంటే పోయి మీరు పోయి గుజరాత్ గవర్నమెంట్తో మాట్లాడమంటారు. గవర్నమెంట్ అంటే ఎక్కడికి పోమంటారు? ఎంఆర్ఓ పోయి వినతి ఇచ్చినాం మేము 3 రోజులు అయింది, దాని మీద వాళ్ళు ఇవన్నీ చర్యలు తీసుకోలేదు.
అంటే మళ్ళీ అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారంలో ఉన్న ఎమ్మెల్యేనే అని ఇంకా ఎంఆర్ఓను ఆర్డీఓను కలిస్తే ఏమంటున్నారు? మీరు వినతి పత్రం ఇచ్చామని అంటారు కదా.
మేము ఎమ్మెల్యే గారికి కలవడానికి 2 టైమ్స్ 2 సార్లు పోయినాం మేము. 2 సార్లు పోతే సార్కి ఒకసారి జ్వరం వచ్చిందన్నారు, ఒకసారి ఇంకా వేరే మీటింగ్లో ఉన్నారన్నారు. వాళ్ళు మాకు ఇంకా కలవలేదు. అక్కడికి కూడా వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏంటంటే సార్కి జ్వరం వచ్చిందన్నారు కాబట్టి మేము పోలేదు అక్కడికి.
అంటే మామూలుగా ఈ ఇసుక తీసేటప్పుడు అంటే మీకు ఇటు సైడ్ మీరు ఉన్నదన్నారు కదా, ఈ లెఫ్ట్ సైడ్లో తీసేటప్పుడు ఎంత ఉండేది అంటే ఉపాధి మామూలుగా ఎన్ని రోజులు కలిగేది మీకు ఉపాధి?
ఇప్పుడు ఈ పక్కన ఇంతకుముందు గత 5 ఏళ్లలో మూడు పర్యాయాలు వాళ్ళు టెండర్ వేసిరు. ఇసుక మేము తీసినప్పుడు దాదాపు ఒక 200 కుటుంబాలు, మినిమం 200 కుటుంబాలు ఒక బ్యాచ్కి 5 చొప్పున మేము పనిచేసేవాళ్ళం.
ఓకే.
బ్యాచ్కి 5 చొప్పున అంటే ఒక బండికి 1000 రూపాయలు ఇస్తారు. దానివల్ల ఏంటంటే ప్రతి కుటుంబానికి ఎంత లేదన్నా సుమారుగా 800, 600, 1000, 6 బండ్లు లోడింగ్ బట్టి మాకు ఆ జీవనోపాధి బంధం అయితే దొరికేది.
దొరికేది.
ఇప్పుడు కూడా మేము మాట్లాడేది ఏంటంటే ఈ ఎక్కువ లోతు తీయడం వల్ల మాకు నీటి ఎద్దడి కారణమైన చేతూరు దీని గురించి మేము మాట్లాడలేదు. మా ఇంతకుముందు ఏదైతే పని చేసినామో ఆ పనినే కలిపిమని అడుగుతున్నాం మేము.
అదే కలుపు.
వాళ్ళు ఏమంటారు, మా కంపెనీలో మేము పనికొస్తుంది, అది మీరు మా కంపెనీ మీకు దౌర్జన్యం, మేము దౌర్జన్యంగా వచ్చినామా, ఖాళీ వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం. వాళ్ళు దౌర్జన్యం అంటారు, లేదంటే మేము పోలీసులకు ఫోన్ చేస్తామంటారు, సిఐకి ఫోన్ చేస్తామంటారు. మాకు సమస్యకు పరిష్కారం చెప్పమంటే చెప్తలేరు, దీనికి మాత్రం వాళ్ళు ముందుకు పోతారంట. మేము ఏంటంటే ఇంతకుముందు ఏ పని అయితే చేసినామో ఆ పనిని అడుగుతున్నాం. మా దగ్గర గత 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఈ పని. ఇక్కడ ఒకటే కాదు, మన తెలంగాణ మొత్తం మీద ఎక్కడ ఇసుక క్వారీ నడిచినా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొండపాక నడుస్తుంది, అక్కడ కానీ ఎక్కడ కానీ ఈ ఊటూరు, ఇంకా ఊర్ల పేర్లు మాకు అంత పూర్తిగా తెలియదు. ప్రతి కాడ జరిగిన కాడ ఈ విలేజర్స్కి గ్రామస్తులకు మాత్రం ఉపాధి నిమిత్తం వాళ్ళ ఇప్పుడు మా దగ్గర నుంచి వెళ్ళి సంపాదన అంతా అది ఇప్పుడు మా విలేజ్దే సంపద అంతా పోతుంది.
సంపద అంతా వెళ్తుంది.
దానిలోకి మేము షేర్ అడుగుతలేం కదా, మేము పని చేసి 10 రూపాయలు అడుగుతున్నాం. ఆ పని కోసానికి మేము మాట్లాడుతుంటే మా మీద దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళే.
అంటే మీరు అడిగేది లారీ ఓనర్లనే కదా. అంటే వాళ్ళు మేము సంప్రదిస్తే, మా సుమంటి వాళ్ళని సంప్రదిస్తే ఏమంటారు అంటే ఇదంతా ఒక టెక్నాలజీ మొత్తం మారింది, ఇప్పుడు వాళ్ళతో మాకు పని లేదనేది వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి
అసలు ఇప్పుడు మీ మేనేజ్మెంట్ అడుగుతాం పైసలు చేయించుకునేది ఏంటంటే లారీ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఇసుక లోడ్ వేసుకుని వచ్చేటప్పుడు పట్టా కట్టకపోవడం వల్ల వెనక ప్రయాణికులకు కూడా ఇబ్బంది కాకుండా ఆ విషయంగా ఇప్పుడు ఇది వేరే విలేజ్లలో ఇసుక క్వారీలలో కూడా మాకు ఇచ్చిన పని గ్రామస్తులకు ఎందుకు ఇచ్చిర్రు అంటే, ఒకటి గ్రామస్తులకు ఉపాధి దొరుకుతుంది, రెండవది ప్రయాణికులకు కూడా ఇబ్బంది, రోడ్డు పైన ఇబ్బంది కాకుండా ఉండటానికి కోసానికే ఇసుక నేర్పి పట్టా వేస్తాం. ఆ పనికి మేము లారీ ఓనర్లే మాకు ఇచ్చేది, మేనేజ్మెంట్ ఇవ్వదు, గవర్నమెంట్ ఇవ్వదు, లేదంటే మధ్యలో మాట్లాడే ఇప్పుడు మా ఎంఆర్ఓ గారు లేకపోతే ఇంకెవరు ఎవరు లారీ ఓనర్ అయితే ఏదైతే ఇలా బండి లోడ్ అయిపోయేదో వాళ్ళే డబ్బులు ఇచ్చి మాత్రం పని చేస్తారు.
ఇంకో పెద్ద ఆయన కూడా ఉన్నారు, అంటే చెప్పండి, అంటే ఏమంటున్నారు వాళ్ళు, అసలు ఏంటి ఇక్కడ పరిస్థితి?
వాళ్ళు మాది ఇది మీది మేము ఎక్స్ప్రెస్ కింద పోయింది కాబట్టి దాన్ని దున్నుకొని బతికేటోళ్ళం మేము. దాదాపు ఒక 200-250 కుటుంబాలు దీని మీద బతికేటోళ్ళం. కాబట్టి ఇప్పుడు ఆగ అనేది వాళ్ళు మొత్తాన్ని తీసుకొని ఈ భూములు కూడా మొత్తం అందులో మొరం పోసో మట్టి పోసో ఏది పోసి మేము ఏం చేసుకోకుండా అయిపోయింది. మా బతుకు రోడ్డు మీద పడ్డది. ఇప్పుడు మేము ఏంది అంటే అందులో ఇంత ఉష్కే పబ్లిక్ ఏది రోడ్డు పొంటి పోకుండా పబ్లిక్లో పడకుండా పట్టి కట్టి దాన్ని నేర్పి దానికి ఒక పట్టి కట్టి దానికి డబ్బులు తీసుకునేటోళ్ళం మేము ఇదివరకు. అయితే ఇప్పుడు మాకు ఏది లేదు, మీరు గవర్నమెంట్ దగ్గర పోరి, ఎంఆర్ఓ దగ్గర పోరి, ఆడియో పెట్టుకోండి అంటారు. అట్లా అనుకుంటే ఇప్పుడు మా చేసుకునే ఇప్పుడు మోటార్లు దాదాపు ఒక 200 మోటార్లు పక్కకు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఏది పక్క పంటి ఉండేది, అందులో మట్టి పోసుడు మొరం పోసుడు అయితే ఏం చేద్దాం సార్. అందు కాబట్టి మాకు ఇంట్లో ఉపాధి కావాలని మేము ఖచ్చితంగా పోరాడదాం. మేము అనేది రోడ్డు మీదకి అనేది 200-250 కుటుంబాలు అనేది మా పరిష్కారం కాంది. ఒక్క లారీ కూడా డాంబర్ రోడ్ ఎక్కనీయం.
అంటే లారీలు కూడా అన్నీ కూడా మా లారీలే, అవి వేరే
అవన్నీ కాంట్రాక్ట్ సార్.
బయటి లారీలు కావు, మా కంపెనీకి సంబంధించిన లారీలు అని వాళ్ళు అంటారు.
లే కాదు సార్, అవి ఉన్నాయి, ప్రైవేట్ ఉన్నాయి, అందులో ప్రైవేట్ ఉన్నాయి. ఆర్సీ బుక్కులు ఇవ్వను సార్, మేము దానికి సిద్ధంగా ఉన్నాం. అవి ప్రైవేట్ ఒక్కొక్కరు కాంట్రాక్ట్లు ఏంటంటే బయట వాళ్ళే కాకుండా మాయే పెట్టుకుంటే ఇవి ఇచ్చుడు వీళ్ళకే కదా అనేది వీళ్ళు అనేది అది అంటారు సార్.
వాళ్ళు అనేది అది.
అది కాదు, అన్ని ప్రైవేటే కాబట్టి కాంట్రాక్ట్ ఎంతో ఎంతో తీసుకున్నారు, అవి మీ ఎందుకు ఇవ్వాలని వీళ్ళు అంటారు సార్. అవి ఖచ్చితంగా ప్రైవేటే.
అంటే ఏం కోరుకుంటారు మీరు ఆఖరిగా ఏం కోరుకుంటారు?
మాకు పని కావాలి సార్, ఇక్కడ ఉపాధి కావాలి. ఉపాధి కాని మాత్రం మేము అనేది మా 250 మా కొత్తపల్లి విలేజ్ అనేదే వాగుతోని బతుకు. అది అంతా తెలుసు, Karimnagar డిస్టిక్ వరకు కూడా తెలుసు. అది మా పరిస్థితి. మేము అయితే ఊకుండేది లేదు, ఇదైతే లేకపోతే మా దేశ గవర్నమెంట్ తీసుకున్నది ఓకే ఇస్తుంది మమ్మల్ని. 25 సంవత్సరాల ఇప్పుడు ఎక్స్ప్రెస్ ఇది వడి మేము పొలం దున్నుకుంటాను, మునిగినప్పుడు ఊకుంటాను, ఒక్క పసలు వండి దాదాపు నేను ఒక్కరిని చేస్తే నా కుటుంబం 5గురు బతకాలి సార్. వాళ్ళ 5గురు కుటుంబం ఎట్లా, నేను నన్ను ఒక్కనే పని చేయకపోతే నా కుటుంబం కోల్పోతుంది. అట్లా కాబట్టి ఒక 250 కుటుంబాలు కోల్పోతున్నాయి. దానికి ఖచ్చితంగా మాకు పని కావాలి.
సో అంటే చూడొచ్చు, అంటే 250 కుటుంబాలు దాదాపుగా మేము ఉపాధిని కోల్పోతున్నాం. అంటే కావాలని చెప్పి మమ్మల్ని వీళ్ళు పక్కన పెడుతున్నారు, మా ఉపాధిని కోల్పోయేలాగా చేస్తున్నారు. మా జీవనోపాధి ఇదే, ఎన్నో ఏళ్ళుగా కూడా ఇదే జీవనోపాధిపై మేము ఆధారపడి కూడా మేము బతుకుతున్నాము. అంటే మా గ్రామ శివారులో ఉంది కాబట్టి మా గ్రామం నుంచి ఒక సహజ సంపదను వాళ్ళు తీసుకెళ్తున్నారు కాబట్టి బయటికి వచ్చే లారీల పైన పట్టాలు కట్టించే ఉపాధిని మాత్రమే మేము అడుగుతున్నాం. వాళ్ళు ఎలాంటి వాళ్ళకి ఇబ్బందులకు కూడా మేము గురి చేయట్లనేట్టు కూడా ఇక్కడ గ్రామస్తులు అయితే ఆవేదన చేస్తున్న పరిస్థితి. అంటే ఎక్కువ లోతు తీసినా కూడా ఇక్కడ భూగర్భ జలాలు అడగంటిపోయినా కూడా ఇబ్బంది అయినా కూడా మేము ఎవరిని కూడా ఇక్కడ ఇబ్బంది పెడతలేమంటూ కూడా ఇక్కడ గ్రామస్తులు అయితే ఒక ఆవేదనను వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, మానకొండూరు నుండి.